తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Waltair Veerayya సినిమాకు తొలి రోజు ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో అందరికీ తెలుసు. ఇందులో ఫ్యాన్ మూమెంట్స్ ఉన్నాయి, కానీ ఓవరాల్గా మాత్రం ఈ సినిమా హోల్సమ్ ఎంటర్టైనర్ కాదని విమర్శకులు పెదవి విరిచారు. అంటే పూర్తి స్థాయిలో ఈ సినిమా ఆకట్టుకోలేదని, కేవలం కొన్ని మూమెంట్స్ని ఎంజాయ్ చేయడానికి ఈ సినిమా చూడొచ్చని యావరేజ్ రిపోర్ట్ ఇచ్చారు. ఇలా యావరేజ్ రిపోర్ట్ వచ్చిన సినిమాల పరిస్థితి బాక్సాఫీస్ వద్ద ఎంత డల్గా ఉంటుందో అందరికీ తెలుసు. స్టార్ హీరోలకి ఉన్న క్రేజ్ పుణ్యమా అని తొలి రోజు భారీ వసూళ్లు అయితే నమోదు అవుతాయి. కానీ ఆ తర్వాతి రోజు నుంచి కలెక్షన్లు భారీగా పడిపోతాయి. అది పండగ సెలవులైనా వీకెండ్ అయినా సరే యావరేజ్ టాక్ కారణంగా వసూళ్లు బాగా డ్రాప్ అవుతాయి. ఇక్కడ Waltair Veerayya సినిమా విషయంలో కూడా అలాంటి రిజల్టే నమోదు అవుతుందని అంతా అనుకున్నారు. దీనికి తొలి రోజు యావరేజ్ టాక్ వచ్చింది కాబట్టి రెండో రోజుకి కలెక్షన్లు అమాంతం పడిపోతాయని అంచనా వేశారు. కానీ ఆ అంచనాలకు భిన్నంగా ఇది అద్దిరిపోయే కలెక్షన్లను రాబట్టింది. బాక్సాఫీస్కి వాతలు పెడుతోంది. అఫ్కోర్స్ తొలి రోజుతో పోలిస్తే రెండో రోజు కలెక్షన్లలో డ్రాప్ ఉంది, కానీ ఆ డ్రాప్ మరీ ఎక్కువైతే లేదు. రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు వరల్డ్ వైడ్గా ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై లక్షల షేర్ కలెక్ట్ చేసిన ఈ సినిమా రెండో రోజు పద్నాలుగు కోట్ల అరవై లక్షల షేర్ వసూళ్లను రాబట్టింది. అంటే తొలి రోజుతో పోలిస్తే రెండో రోజు పద్నాలుగు కోట్ల డెబ్బై లక్షల కలెక్షన్లు తగ్గిపోయాయి. తొలి రోజు ఎక్కువ షోలు వేయడం, ఫ్యాన్స్తో పాటు సాధారణ ఆడియన్స్ కూడా థియేటర్లపై దండయాత్ర చేస్తారు కాబట్టి తొలి రోజు వసూళ్లు భారీగా నమోదు అవుతాయి. కానీ రెండో రోజు అలాంటి హంగామా ఉండదు. ప్రేక్షకులు తగ్గిపోతారు, థియేటర్ల కౌంట్ కూడా తగ్గుతుంది. అందుకే కలెక్షన్లు డ్రాప్ అవుతాయి. మరి మూడో రోజు సంగతి ఏంటి? వసూళ్లు తగ్గిపోయాయా లేక పెరిగాయా? రిపోర్ట్స్ ప్రకారం మూడో రోజు ఈ Waltair Veerayya వరల్డ్ వైడ్గా పదిహేను కోట్ల ఒక లక్ష షేర్ కలెక్షన్లు కొల్లగొట్టింది. అంటే రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు నలభై ఒక్క లక్షల షేర్ వసూళ్లు ఎక్కువగానే కలెక్ట్ చేసింది. దీంతో మొత్తం మూడు రోజుల్లో కలుపుకొని వరల్డ్ వైడ్గా యాభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల షేర్, నూట ఒక కోట్ల తొంభై ఐదు లక్షల గ్రాస్ నమోదు చేసింది. యావరేజ్ టాక్తోనే ఈ సినిమా కేవలం మూడు రోజుల్లోనే యాభై లక్షల షేర్ క్లబ్లోకి, వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిందంటే ప్రేక్షకులను ఇది ఏ రేంజ్లో ఆకట్టుకుందో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా తొంభై నాలుగు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంటే ఇది సేఫ్ జోన్లోకి చేరాలంటే ఆ తొంభై నాలుగు కోట్లను తిరిగి రాబట్టాలి. ఇప్పటి వరకు ఈ సినిమా యాభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల షేర్ కలెక్షన్లు రాబట్టింది కాబట్టి ఇది బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడానికి ఇంకా ముప్పై ఐదు కోట్ల తొమ్మిది లక్షల షేర్ వసూళ్లను కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మరి ఫుల్ రన్ లోపు ఈ సినిమా అంత మొత్తాన్ని తిరిగి రికవర్ చేయగలుగుతుందా? నాలుగో రోజు అంటే సోమవారం నాడు కూడా కనుమ కాబట్టి ఆ రోజు హాలిడేనే. అంటే సోమవారం కూడా ఈ సినిమా చూసేందుకు జనాలు పోటెత్తుతారు కాబట్టి భారీ వసూళ్లే వస్తాయి. ఇక వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టాక డీసెంట్ రన్ కొనసాగిస్తే మాత్రం పది రోజుల్లోనో లేకపోతే రెండు వారాల్లోపే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవచ్చు. ఈ సినిమాకి ఉన్న మరో ప్లస్ పాయింట్ ఏమిటంటే వీరసింహారెడ్డి ఒకటే పోటీగా ఉంది. ఇప్పుడప్పుడే మరే పెద్ద సినిమాలు రిలీజ్ అవ్వడం లేదు. అంటే లాంగ్ రన్ కొనసాగించేందుకు వీలు ఉందన్నమాట. ఆ లెక్కన ఈ Waltair Veerayya ఖాతాలో భారీ లాభాలు వచ్చినా రావచ్చు. చూద్దాం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి పర్ఫార్మెన్స్ కనబరుస్తుందో.
అయిపోయి.